మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. బాగున్నారు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ ఒక వాగ్దానాన్ని నా జీవితాన్ని మార్చింది. ఇదే వాగ్దానము మీ జీవితాలను మార్చబోతుంది అని ఈరోజు నేను తలంచుతూ ఉన్నాను. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మన నిమిత్తమే ఆయన కొట్టబడ్డారు. మన నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభువారు కొట్టబడ్డారు. ఆయన ఏ విధంగా కొట్టబడ్డారు అన్న విషయాన్ని మనము ఆలోచించినట్లయితే పరిశుద్ధమైన గ్రంథములో నుండి యోహాను రాసిన సువార్తలో మరి 19వ అధ్యాయము మొదటి వచనములో ఈ విధంగా ఈ ఒక వాగ్దానాన్ని మనం చూడబోతూ ఉన్నాం. అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. పిలాతు యొద్దకు యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకుని వచ్చిన తర్వాత పిలాతు ఏం చేశాడు అని అంటే, పట్టుకున్నారు ఆయన. యేసుక్రీస్తు ఏమన్నా దొంగ? యేసుక్రీస్తు ఏమన్నా బందిపోట? యేసుక్రీస్తు ఎక్కడైనా నరహత్య చేశాడా? యేసుక్రీస్తు ఎక్కడైనా పాపం చేశాడా? యేసుక్రీస్తు ఎక్కడైనా అబద్ధం ఆడాడా? యేసుక్రీస్తు ఎక్కడైనా మోసం చేశాడా? యేసుక్రీస్తు ఎక్కడైనా ధనవ్యామోహంతో మాట్లాడాడా? యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా డబ్బును సంపాదించుకున్నారా? యేసుక్రీస్తు ఎక్కడైనా ఆస్తులు సమకూర్చుకున్నాడా? లేదు కదా. ఎందుకని నన్ను కొట్టవలసి వచ్చింది? ఎందుకని ఆయన్ని హింసించవలసి వచ్చింది? ఆయన ఎందుకని ఆ విధంగా పిలాతు సైనికుల చేత పట్టించుకొని ఎందుకని ఆయన కొరడాలతో కొట్టించారు?
కొరడాలతో కొట్టించారండి. కొరడాలతో మొట్టమొదటిసారిగా చాలా ఆయుధాలు వాడారు ఆయన్ని. యేసుక్రీస్తు ప్రభు వారికి మరి శిక్షలు చాలా విధించారు. ఆ శిక్షల్లో మొదటిది నేను మరి చూసినట్లయితే పిలాతు కొరడాలతో సైనికుల చేత కొట్టించినట్లుగా నేను చూస్తూ ఉన్నాను. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకని అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన నీ కొరకే కదా, నీ కొరకే కదా ఆయన రక్తం కార్చారు, ఆయన నీ కొరకే కదా 39, ఒకటి తక్కువ 39 కొరడా దెబ్బలు తిన్నారు. కొరడా దెబ్బలే కాదు, బెత్తము వాడారు, కొరడాలతో కొట్టించారు, బెత్తముతో కొట్టారు, ఆయన గుద్దారు, చాలా ఆయన్ని హింసించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక బందిపోటు దొంగ పట్టుకున్నట్ల, ఏదో నరహత్య చేసినట్లుగా ఆయన్ని పట్టుకొని సైనికుల చేత కొరడాలతో కొట్టించారు. బాధగా లేదా? చెప్పుకుంటేనే నాకు చాలా బాధ వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు నేను పాపం అనే బానిసత్వంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు పాపములో మగ్గిపోతున్న నన్ను, పాపము అనంటే నేను అనేకమైన పాపాలు చేసి ఉండొచ్చు జీవితంలో. నేను తల్లి గర్భంలోనే పాపంలో పుట్టి, పాపంలో పెరుగుతూ, పాపంతోనే జీవించాను. నేను తెలియక ముందు అనేక మందిని హింసించొచ్చేమో, తెలియక ముందు అనేక మందిని దూషించొచ్చేమో. మీరు ఎలాగున్నారు, మీరు ఎలాగున్నారు, మీరు ఎలా చేస్తున్నారు, ఈ ఆచారాలు చేస్తున్నారు అని అందరినీ కూడా నేను దూషించొచ్చేమో. కానీ క్రీస్తును నా జీవితంలోకి వచ్చిన తర్వాత, యేసుక్రీస్తు నా హృదయంలోకి వచ్చిన తర్వాత, యేసుక్రీస్తు నా బ్రతుకులోకి వచ్చిన తర్వాత నా కొత్త జీవితం దేవుడు నాకు ప్రసాదించాడు. ఒకప్పుడు అబద్ధాలు ఆడుండొచ్చు, ఒకప్పుడు పాపాలు చేసి ఉండొచ్చు, ఒకప్పుడు మోసాలు చేసి ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు నా జీవితంలోకి వచ్చిన తర్వాత చాలా అద్భుతాలు చూస్తూ ఉంటాను.
పాపం అంటే మీరు అనుకోవచ్చు, పాపం అంటే శరీర పాపమే కాదని మీరు అనుకోవచ్చు. పాపం శరీరంతో కాదు ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా. పాపం అంటే డబ్బును పూజిస్తేనే అది పాపం. డబ్బును పూజిస్తేనే పాపం. బంగారాన్ని పూజిస్తేనే అది పాపం. వస్త్రాలని పూజిస్తేనే అది పాపం. ఆస్తులను పూజిస్తేనే అది పాపం. ఈ లోకములో సమస్తము కూడా దేనిని ఆశ్రయించినప్పటికీ కూడా అది పాపమే. ధన వ్యామోహంలో కావచ్చు, భూమి వ్యామోహంలో కావచ్చు, గృహాల విషయంలో కావచ్చు, ఇవన్నీ మనకి భూలోకంలో అన్ని సౌకర్యాలు మనకి కావాలి. ఇవన్నీ కూడా పాపమే కదా. ఇవన్నీ కూడా దేవుడి దగ్గర దాచించాడు. దేవుడి దగ్గర దాచించాడు. దేవుడు నీకు అన్ని దాచించాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడు నీకు అన్ని దాచించాడు. ఎందుకో తెలుసా? దేవుని యొద్దకు వస్తే నీకు ఏ కొదువ ఉండదు. దేవుని యొద్దకు వస్తే ఏ కొదువ ఉండదు. కానీ నా కొరకు, నా జీవితం కొరకు, నా కాళ్ళ కొరకు, నా చేతుల కొరకు, నా గర్భం కొరకు, నా చూపుల కొరకు, నా తలపుల కొరకు, నా హృదయం కొరకు యేసుక్రీస్తు ప్రభు వారిని కొరడాలతో కొట్టించాను ఈరోజు. కానీ నా జీవితాన్ని మార్చుకున్నాను. నా జీవితాన్ని ప్రభుకు అప్పగించుకున్నాను. ప్రభు సన్నిధిలో సాగాలి అని భయం కలిగి జీవిస్తూ ఉన్నాను. భక్తి కలిగి జీవిస్తూ ఉన్నాను. మనుషులు మొప్పు పెట్టాలను, సంఘాలను మొప్పు పెట్టాలను, నాయకులను మొప్పు పెట్టాలను, అధికారులను మొప్పు పెట్టాలను కాదు. ఈ రోజుల్లో నేను చేసే పరిచర్య మనుషుల కొరకు కాదు. నేను చేసే పరిచర్య ఎవరి కొరకు అని అంటే దేవుని యొక్క బిడ్డలు ఆయన వైపుకు నడిపించాలి అన్న దాతృత్వంతో నేను ఆయన పనిచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకే ఆయన కొరడా దెబ్బలు తిన్నారు. ఇంకొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ ఇంకొక విషయం మనకి కనబడుతూ ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఏమై ఉన్నాడు అంటే యూదుల విచారణ తర్వాత పిలాతు యేసును విచారించిన తర్వాత ఆయనకి శిక్ష విధించే దశ విదారణము ప్రారంభమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన శిక్ష విధించినట్లుగా, ఆయన శిక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన శిక్షించుతూ ఉన్నాం. ఆయన శిక్ష పాత్రుడుగా కనబడుతున్నాడు ఈ రోజుల్లో మనకి. మన మీద ఉన్న నిందను తీసివేయటానికి, మన మీద ఉన్న శాపాన్ని తీసివేయటానికి, మన మీద ఉన్న శిక్ష విధిని ఆయన మీదేసుకున్నాడు. ఈ రోజుని ఈ వస్త్రం నేను కట్టుకున్నాను అని అంటే ఆయన శరీరం మీద వస్త్రం లేదు, ఆయన వస్త్రాన్ని నాకు ఇచ్చాడు. ఈరోజు సంతోషంగా నేను దేవుని యొక్క సన్నిధిలో ఉండి మాట్లాడుతూ ఉన్నాను అని అంటే, ఒకప్పుడు భయస్థుడిని, కానీ ఇప్పుడు ధైర్యంగా మాట్లాడుతున్నాను. కారణం ఏంటి తెలుసా? నా ప్రభువైన యేసుక్రీస్తు. నా ప్రభువైన యేసుక్రీస్తు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నేను ధైర్యంగా మాట్లాడగలుగుతూ ఉన్నాను. ఇంకొక విషయం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 18వ అధ్యాయము, అదే యోహాను సువార్త 18వ అధ్యాయము 29వ వచనంలో చూసినట్లయితే ఆయన మరి ఒక విషయాన్ని దేవుడు మనకి బయలుపరుస్తున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, 29వ వచనం, కావున పిలాతు బయట ఉన్నవారి వద్దకు వచ్చి, ఈ మనుషుని మీద ఏ నేరము మోపుచున్నారని అడుగుతూ ఉన్నాడు. చూడండి, పిలాతు బయట ఉన్న వారి వద్దకు వచ్చి యేసు మీద ఏ నేరం మోపుతున్నారని అక్కడ ఆ ప్రజలతో అడుగుతూ ఉన్నాడు. వాళ్ళు బయటికి తీసుకొచ్చారు యేసుక్రీస్తు ప్రభువారిని. తీసుకొచ్చి, యేసు మీద ఎందుకని మీరు ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు? ఆయన ఏ నేరం చేశాడని మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు? అసలు అతనిలో ఏ తప్పు కనబడుతూ ఉంది? అతనిలో ఏ దోషం కనబడుతూ ఉంది? ఏ శిక్ష కనబడుతూ ఉంది? ఏ శిక్ష కనబడుతుంది? అసలు అతన్ని అలా శిక్షించడానికి కారణం ఏమిటి అని పిలాతు ఆ బయట ఉన్న వారి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. ఈ రోజుని అసలు యేసుక్రీస్తుని మనం ఎందుకని ఆయన శిక్షించాలి? యేసుక్రీస్తుని ఎందుకని మనం హింసించాలి? ఆయన ఏ నేరం చేశాడని? ప్రేమించటమో తప్ప, తల్లిదండ్రులను గౌరవించమనటమో తప్ప, సహోదరులను ప్రేమించమంటమో తప్ప, తాగొద్దంటం తప్ప, తిరగొద్దంటం తప్ప, పాపం చేయొద్దని చెప్పడము తప్ప, ఏది తప్పు? ఏం తప్పు కనపడుతుంది మనకి? ఎక్కడ ఏ తప్పు కనిపించట్లేదే. తప్పులు చేసేవన్నీ కూడా మనమే, కానీ దేవుని మీదకి నెట్టేస్తున్నాం. ఏమి నేరము చేయని వ్యక్తి మీదకి మనము నెట్టేస్తున్నాం. మన జీవితంలో అనేకమైన విషయాల్లో మనం చేస్తూనే ఉన్నాం, తప్పించుకుంటూనే ఉన్నాం. కానీ తప్పించుకోవాలనే సమయం మరి ఒకటి వస్తుంది. అప్పుడు ఎవడు కూడా తప్పించలేడు. తప్పించుకోవాలి అంటే ఇప్పుడు మాత్రమే తప్పించుకోగలదు. సహోదరులు మోసగించవచ్చేమో, కుటుంబాలు మోసగించవచ్చేమో, కానీ నిన్ను నన్ను చూస్తున్న దేవుడు, నిన్ను నన్ను కనియున్న దేవుడు మనం పెడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. మరి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన మరొక విషయాన్ని దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. మార్కు సువార్తలకు వచ్చినప్పటికీ 15వ అధ్యాయము 15వ వచనంలో చూసినప్పుడు ఆయన ఒక విషయాన్ని మనకి బయలుపరుస్తున్నాడు. పిలాతు జనసమూహమును సంతోషపట్టుటకు మనసు గలవాడై వారికి బర్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి శిలువకు అప్పగించాను. చూడండి, ఎంత ఘోరము, ఎంత ఘోరం చూడండి. యేసుని సిలువకు అప్పగించటానికి కారణం ఏమిటి అంటే మనుషులను సంతోషపెట్టడానికి, మనుషుల్ని సంతోషపెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారిని హింసించవలసి వస్తుంది. అంత భయంకరంగా ఉన్నారు ప్రజలు. ఈ రోజుల్లో కూడా ఎక్కడ చూసినా దేవుని పక్షంగా నిలబడి సువార్త ప్రకటించే వారిని అడ్డుకుంటూ ఉన్నారు. సువార్తను ప్రకటించే వారిని కొడుతూ ఉన్నారు. సువార్తని అడ్డుకుంటూ ఉన్నారు. దేవుని మందిరాలు పాడు చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క ఆరాధనలు పాడు చేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో రక్షణ దినము ఇదే. ఈ రక్షణ దినాన్ని నువ్వు తప్పించుకున్నట్లయితే నరక శిక్షకు పాత్రమైపోతావు.
నీ యొద్దకు అనేక మంది నీ కొరకు ఎందరో ప్రార్థన చేస్తున్నారు, నువ్వు మారాలని, పాప శిక్ష నుండి విడిపింపబడాలని, నరక శిక్ష నుండి విడిపింపబడాలని, దోష నుండి విడిపింపబడాలని, జీవములోనికి నువ్వు రావాలి అని నీ కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో తెలుసా? ఇంకా నేను అలాగే ఉంటాను, నేను అలాగే జీవిస్తాను, నేను అలాగే మాట్లాడతాను, నేను అలాగే బ్రతుకుతాను. నన్ను ఎందుకని నువ్వు వచ్చి నాకు చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది? నీవు వేరు, నేను వేరు కదా. నీ రంగు వేరు, నా రంగు వేరు కదా. నీ సమస్య వేరు, నా సమస్య వేరు కదా. నా సమస్యలోనికి నువ్వు ఎందుకని రావాలి? నా బ్రతుకు ఏదో నేను బ్రతుకుతాను, నా సావు ఏదో నేను చస్తాను అని ఈ రోజుని ఎందరో ఈ విధంగా మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానము నీ జీవితంలో యేసుక్రీస్తుని ఎందుకని కొరడాలతో కొట్టించారో ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పాప శిక్షల్లోకి వెళ్ళిపోకుండా, పాప నరకములోకి వెళ్ళిపోకుండా, జీవితకాలం అంతా కూడా దేవుని యొక్క రాజ్యంలో ఉండాలి అని అంటే, యేసుక్రీస్తును మనం ఎందుకని కొట్టిస్తున్నామో ఒకసారి నువ్వు పరిశీలన చేసుకున్నట్లయితే, పరిశోధించుకుంటే, ఆయన నీతో నాతో సమస్తము కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కొట్టడానికి కారణం ఏమిటి అని అంటే, ప్రజలను సంతోషపరచడానికి. ఒక బంతిగా కనబడుతున్నాడు, ఒక బంతిగా కనబడుతున్నాడు, బంతిలాగా వాడుకున్నారు. కానీ ఏదో ఒక రోజున నరక శిక్ష నుండి ఎవరు తప్పింపబడలేరు. కానీ క్రీస్తులో రక్షింపబడితే, క్రీస్తుని వెంబడిస్తే నిత్య జీవంలోనికి నువ్వు ఉంటావు. క్రీస్తుని వెంబడించకపోతే ఇంకా మనం ఎక్కడ ఉంటామో మనమే తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. సమయం లేదు మిత్రమా, సమయం లేదు సహోదరుడా, సహోదరి. సమయం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు సన్నిధిలో సాగాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.